నూనె పోస్తున్నాండి. నూనె కాగాలి. నూనె కాగిందండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరకాయలు, కరివేపాకు వేసుకోవాలి. పోపు అండి, కూరకు పోపే టేస్ట్. పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నా, 2 పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. వేగిపోయింది పోపు తాలింపు. దాంట్లో ఉల్లిపాయ ముక్కలు 2 పెద్ద ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసాను, కూర గుజ్జులాగా ఉంటుంది. అందుకని నేను ఎక్కువ ఉల్లిపాయలు వాడతానండి. తక్కువ తినేవాడు తక్కువ వేసుకోవచ్చు, ఒక ఉల్లిపాయ వేసుకోవచ్చు. కాసేపు వేగనివ్వాలండి దాన్ని. ఈ గ్లాస్తో గ్లాసులు శనగపప్పు తీసుకున్నా. ఈ శనగపప్పు ఇదిగోండి పక్క గిన్నెలో ఉడుకుతుంది. దీంట్లోకి బీరకాయ శనగపప్పుకి ఎప్పుడైనా ఉప్పు వేయాలండి. ఉల్లిపాయలు గమ్మున వేగిద్ది, నీరు బయటకు వస్తుంది ఉప్పు వేస్తే. కొంచెం ఎక్కువ వేస్తున్నా. కూర ఉప్పు కారం వేసేటప్పుడు ఉప్పు తగ్గించేస్తాను. వేసి ఇలా తిప్పుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. బీరకాయలు కేజీ బీరకాయలు అండి ఇందులో వేసేస్తున్నా. ఇవి కూడా చేదులు చూసుకోవాలి. బీరకాయలు ఎప్పుడు ఏ కాయ ఆ కాయ చేదు చూసుకోవాలి. ఒకసారి చేదులు అవుతుందండి, చూసుకోలేదనుకోండి కూర అంతా పాడేయాల్సి వస్తుంది. ఒకసారి తిప్పుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అవన్నీ పైకి వచ్చినాయి అనుకోండి అడిగంట. పక్కన శనగపప్పు కూడా ఉడుకుతుందండి. ఇదిగో శనగపప్పు. ఇది కూడా ఉడుకుతుంది.
ఇందాక ఉప్పు వేసాం కదండి, కారం వేసుకోవాలి. దీంట్లో పసుపు, జీలకర్ర, ధనియాలు, మసాలా దినుసులు అన్నీ పలవస కలిపేసాయండి పొడి. కారం ఆడిచ్చాక మిక్సీ పట్టండి, కలిపండి. సపరేట్గా ఏమీ వేసుకోక్కర్లా, అన్నీ దాంట్లోనే కలిపే కాబట్టి ఒక ఓన్లీ కారం ఒకటి వేస్తే సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది వేసి ఒకసారి ఉప్పు అంటారా, ఇందాక వేసే కదా, వెయ్యి అవసరంలా, చూసి వేసుకోవాలండి. నాకు కొంచెం తగ్గితే కూర లాస్ట్లో కొంచెం చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు వేసామనుకోండి కష్టం అవుద్ది. దీన్ని అటు ఇటు ఇలా తిప్పాలండి కాసేపు. పక్కన ఈ కూర మీద మూత పెడదామండి. పక్కన శనగపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇదిగో శనగపప్పు ఇలా పట్టుకుంటే మెత్తగా అవ్వాలి. ఇది ఉడికిపోయినట్టే. ఇంక దీన్ని గ్యాస్ కట్టేద్దామండి. కూర ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఉడికింది శనగపప్పు అండి. దీంట్లో పోసేసుకుందాం ఈ ఎసరుతో పాటు. బీరకాయ శనగపప్పు అండి. మామూలుగా సెపరేట్గా అనుకోండి వేసుకోవచ్చు. అందులో శనగపప్పు ఇలా తీసుకుని వేసేసుకోవాలండి. దీన్ని ఉల్లిపాయలు వేసేటప్పుడు దీన్ని సెపరేట్గా కూడా ఉల్లిపాయలతో పాటు ఇలా వండుకోవచ్చండి అది కూడా. కాకపోతే ఇలా అనుకోండి తొందరగా అయిపోద్ది బీరకాయ శనగపప్పు కూర. ముందు ఉడికింది అనుకోండి కలిపేసుకోవచ్చు. మళ్ళీ దాన్ని ఉడకబెట్టి అవన్నీ చేయాలనుకోండి కొంచెం లేటు పడుతుంది. అందులో మా వారికి క్యారేజీ తొందరగా అయిపోవాలంటున్నారు, చేలోకి వెళ్ళాలంట. ఇంకా అందుకనండి నేను ఇదో పద్ధతి అండి. ఇంకో పద్ధతి కూడా చేయొచ్చు. ఉల్లిపాయలు ఏగగానే శనగపప్పు అందులో వేసేసుకోవచ్చండి, అట్లా కూడా వండుకోవచ్చు. ఇట్లా అనుకోండి తొందరగా అయిపోద్ది కూర. శనగపప్పు ఉడికిపోయింది కదండి, ఒక్క నిమిషం ఇలా ఉంచేసుకుంటే దీన్ని మూత పెట్టేసుకుంటే ఒక్క 10 నిమిషాల్లో ఉడికిపోద్ది కూర. దీంట్లో అండి ప్రత్యేకించి నీళ్లు పోయే అవసరం లేదు, బీరకాయ కూరే కదా, దాంట్లో నుంచి ఎసరు వచ్చిద్దండి. కొత్తిమీర వేస్తున్నా. కాసేపు మగ్గనిద్దాం. బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. సో ఇదిగోండి, ఇదిగోండి ఇలా అంటే ఉడికిపోయినట్టే ముక్క, బీరకాయ ముక్క అయిపోయింది. బీరకాయ శనగపప్పు కూర అండి రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ కూర.